ఆడాళ్ళకి మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, ధర్మపత్ని సమేతస్య అనే అనాలి, పేరు చెప్పకూడదు. ఎందుకోసం అంటే మొహమాటం ఎలా, పేరు చెప్పితే ఆ ఫలితం ఆ పేరున్న ఆవిడికి చెందుతుంది. చెప్పకుండా ధర్మపత్ని అంటే ఖచ్చితంగా భార్యకే చెందుతుంది. మగాళ్ళ బుద్ధులు తిననైనవి కావు. ఇంకా నేను వివరిస్తే బాగుండదు. రకరకాల వ్యక్తులతో గుళ్ళోకి వెళ్ళిపోయి ఆవిడ పేరు చెబితే ఈ ఫలితం ఆవిడకి వెళ్ళిపోయిందమ్మా. చెప్పనివ్వకూడదు. ధర్మపత్ని సమేతస్య అని ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఇంటి దగ్గర ఉన్నా సరే ఈ పెద్ద మనిషి దేవాలయంలో ఆవిడని మోసం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆవిడకి న్యాయం జరుగుతుంది. ఈవిడ మర్నాడు చెప్పించుకోవడం ఖాయం. దేవుడు దయ అలా ఉంటుంది. ధర్మం ధర్మమే, అధర్మం అధర్మమే. ఖచ్చితంగా దేవుడు అన్నది ధర్మాన్ని కాపాడడానికి కానీ మన అక్రమాలన్నీ సక్రమం చేయడానికి కాదు. అక్కడ దేవుడు ధర్మం వైపు ఉంటాడు. దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు పూజాప్రియుడు కాదు. ఎవరితో ఏ వేదిక మీదకైనా చర్చించడానికి సిద్ధం. దేవుడు పూజాప్రియుడు కాదు, దేవుడు స్తోత్రప్రియుడు కాదు, దేవుడు ధర్మప్రియుడు. దేవుడు ధర్మప్రియుడు. ధర్మంగా ఉంటేనే దైవ కటాక్షం.